భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలంలోని ఫుట్పాత్లను ఆక్రమించిన ఆక్రమణలను తొలగించడానికి వెళ్లిన పంచాయతీ అధికారులను అక్కడే ఆక్రమణదారులు అడ్డుకున్నారు. చాలా కాలం నుంచి భద్రాచలంలోని ప్రధాన రహదారులపై ఉన్న ఫుట్పాత్లను, డ్రైనేజీలు కొందరు ఆక్రమించి వ్యాపారాలు సాగిస్తున్నారు. ఈ రోజు నూతనంగా కొందరు డ్రైనేజీ ఆక్రమించి అక్రమ నిర్మాణాలు చేపడుతున్న విషయం తెలుసుకున్న పంచాయతీ అధికారులు అక్కడికి వెళ్లి ఆక్రమణలు తొలగించే ప్రయత్నం చేశారు. ఈ నేపథ్యంలో అక్కడికి చేరుకున్న చాలా మంది ఆక్రమణదారులు పంచాయతీ సిబ్బంది ఉద్యోగులపై ఎదురు తిరిగారు. ఈ సమయంలో అక్కడ పోలీసులు లేకపోవడంతో ఆక్రమణదారులు సిబ్బందిపై దురుసుగా మాట్లాడుతూ వివాదానికి దిగారు. తీస్తే రెండు వైపులా అన్ని దుకాణాలు తీసివేయాలని వారు అధికారులను కోరారు. ఉన్నతాధికారులు ఆదేశాలతో రోడ్డుకి ఇరువైపులా ఉన్న ఆక్రమణలు తొలగిస్తామని స్థానిక అధికారులు తెలిపారు.
రికార్డింగ్ రికార్డ్
ఇన్ని సంవత్సరాల నుంచి కంప్లైంట్లు వస్తున్నాయి, మరి అయ్యేం చేశారు? ఇన్ని సంవత్సరాల నుంచి కంప్లైంట్లు వస్తున్నాయి, రోజు పేపర్లు వస్తున్నాయి, అయ్యేం చేశారు?
మన లక్ష్మణ్ బెదిరించాడు బాగా. అవునా, మంచి పని చేస్తాను. చెయ్యాలి అదే రెండు పీసు మనం నేను చెప్తా.
నేనే తీసుకుంటా, నేను తీసేస్తా, నీ
తీసేస్తా ఉన్నాం కదా.
అది చూసే కాదు, చూసేవాడికి కూడా ధర్మం, న్యాయం, శిక్షణ లక్షణంగా ఉంటుంది.
జేసీబీ ఖర్చు కూడా నేను ఇస్తా.
మీరు ఎంత ఉద్యోగం చేసినా ఎవడో వాయి వాయిస్ లేదని చెప్పేసి అలా ముందుగా వచ్చేస్తారు.
ఏంటండి వాయిస్ అంటే మీకు లేదా వాయిస్?
ఎవడండి? ఎంతమంది అండి? ఇంకెంతమందికి రోడ్డు మీద, ఇంతకంటే రోడ్ల మీద.
ఆ ఫస్ట్ నుంచి ఏం చేస్తున్నారు? ఫస్ట్ నుంచి ఏం చేస్తున్నారు? మీకు ఈ మూడు నెలలు ఎవరు టూ అవర్స్ నుంచి చూస్తున్నావా? ఎన్ని సంవత్సరాల నుంచి నీకు కనపడలేదా? నీకు రెండు గంటల నుంచి కనపడుతుందా నీకు?
ఎంతలో ఉంది రోడ్డు కనబడుతుంది కదా.
రెండు గంటల నుంచి కనపడుతుందా? ఎన్ని సంవత్సరాల నుంచి కనపడట్లేదా? ఎన్ని సంవత్సరాల నుంచి కనపడట్లే? రెండు గంటల నుంచి కనపడుతుందంట. అబ్బా, ఏంటయ్యా రూల్స్?
మాట్లాడినప్పుడు నేను చెప్తున్నా
అయ్యా ఏం చేశారు మీరు? అయ్యా ఏం చేశారు? ఇది రూల్స్ కనపడుతుందా నీకు? రూల్స్ కనపడుతుందా? అవి కనపడలేదు రూల్స్, అవి కనపడట్లేదా నీకు రూల్స్? అవి కనపడట్లేదా నీకు రూల్స్? ఈ రెండు కనపడుతున్నాయా? కొలు టేప్ తెచ్చుకోలు, తీసాను అన్ని పో, నా బొచ్చు మా పోతే నేను తీసేస్తా, అన్ని తీసేసుకుని రాకు. నాది కాదు ఫస్ట్ తీసేయాలి, తీసి రాపో, నేను తీస్తా.
నువ్వు ఆదివారం వస్తే వాళ్ళు ఉండరా? నువ్వు రేపు రావచ్చుగా డ్యూటీ టైంలో. నువ్వు రేపు డ్యూటీ టైంలో ఎందుకు రాలేదు? ఆదివారం ఎందుకు వచ్చావు నువ్వు? రేపు రా వాళ్ళు వస్తారు, రేపు రాయ్యా వాళ్ళు వస్తారు. సెలవు రోజులు ఎవరు వస్తారు? సెలవు రోజుల్లో వచ్చి నువ్వు తీసి అంటే ఎవరు తీశారు? రేపు రా. సెలవు రోజు అందుకనే మరి మేము చెప్పాము, సెలవు రోజు వాళ్ళు ఫోన్ ఎత్తుతారు. నువ్వు ఎత్తుతావా? ఎందుకు? అందుకని వాళ్ళు రావట్లే, మరి వాళ్ళు వాళ్ళు రావట్లే. ఏం చేయాలి? రేపు రమ్మని అంటారు. నీకు దండం పెడతా, నీకు నాకు సంబంధమే లేదు, నీకు నా సంబంధం లేదు. నీకు చెప్పే అంతా నీకు చెప్పా, నీకు చెప్పే అంతా నీకు చెప్పా, అన్ని తీసుకుని రా, నాకు తీసేస్తా, నేను తీసేస్తా అన్ని నేను తీసేస్తా. నీకు దమ్ముంటే, నీకు దమ్ముంటే ఐ తీపి అని నేను తీసేస్తా.
అది బిల్డింగ్ కూడానా? బిల్డింగ్ కూడా
అర్ధ గంటలో నేను పీకిచ్చేస్తా, నా డబ్బులు పెట్టి అన్ని తీసేస్తా.
అది బిల్డింగ్ కూడా తీసేపోయారు మరి.
నాయి తీసేయడానికి మీరెవరు అసలు?
మరి అది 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 ఫుట్పాత్ మీద లేదా వ్యాపారం?
ఎవరిచ్చింది అసలు మీకు కంప్లైంట్?
ఫుట్పాత్ మీద లేదా వ్యాపారం?
ఎవరిచ్చింది కంప్లైంట్ మీకు అసలు?
అది ఫుట్పాత్ మీద ఉందా లేకపోతే లోపలికి ఉందా?
స్టార్ట్ చేసుకుంటారా ఫస్ట్?
అక్కడి నుంచి తీసుకురావాలి కదా నువ్వు.
స్టార్ట్ చేసుకుంటారా?
మరి అక్కడి నుంచి ఎక్కడి నుంచి మొదలు పెట్టారు? అక్కడి నుంచి మొదలు పెట్టాలి.
ఇక్కడి నుంచే రావాలి మరి.
మరి వచ్చేసి ఈ మధ్యలోకి వచ్చి తీయమని చెప్పింది ఎవరు?
ఎంప్లాయీలు అయ్యింది వాళ్ళకి భయపడతాను ఏంటి?
మరి స్టార్టింగ్ నుంచి తీయే, ఒక ఒక పక్క నుంచి తీసుకురా, నేను తీస్తారు అందరూ.
ఎంప్లాయీ వండి వాళ్ళకి భయం భయపడతాను. మరి నేను అద్దెత్తయ్యా, నేను అద్దె అద్దెత్తయ్యా నేను.
ఏ ఒక్కడే దొరికారండి.
నువ్వు ఎందుకు వచ్చావు ఈరోజు? ఇన్ని సంవత్సరాల నుంచి నీకు అది కనపడింది, ఇన్ని సంవత్సరాల నుంచి నీకు అది కనపడింది, ఈ మూడు రోజుల్లోనే నీకు కనపడిందా? ఈ మూడు రోజులు కనపడిందా నీకు? ఎవరు వాటి మీద ఎవరు ఇల్లుదా? ఎన్నిసార్లు పేపర్కి వచ్చినాయి? ఎన్నిసార్లు వచ్చినాయి పేపర్? ఎన్నిసార్లు వచ్చాయి? అప్పుడు తీయలేదు మరి, అప్పుడు తీయలే?
పోయి కొట్టు తీయండి అని చెప్పేశారు. మరి తీయాలంటే మీరు మొత్తం అక్కడి నుంచి లేపుకుంటారా? తీయకపోతే బ్రహ్మగారు ఎలా ఎంతమంది తీపించావు, నీకెంటరా వచ్చిందా అడుగు. అది మరి మధ్యలో వచ్చి తీయమని చెప్పింది ఎవరు?
మీ రోడ్డు మీద వ్యాపారస్తులు మేము అంతే మాట్లాడతాం. రోడ్డు మీద అంతే ఉంటుంది. మేము వాళ్ళం, రోడ్డు వాళ్ళం, రోడ్డు మీద బతికేటోళ్ళం, చిల్లర వాళ్ళం,
షట్టర్లు వేసారు కదా, మీరు ఎవడే ఎవరిని అడిగేశారు అంటుండ. అవన్నీ తీయకుండా మేము కూడా తీసేస్తాం అన్నాం.
రోడ్డు మీద అయ్యా వాయిస్ మాకు అంతే వస్తాయి. రోడ్డు మీద వాయిస్ మాది.
రోడ్డు మీద
మొత్తం మొత్తం తీసేయాలంటున్నాడు.
మేము సాఫ్ట్వేర్ చదువుకోలేదు, మా రోడ్డు మీద కూలి అంతే వస్తుంది.
ఆహా,
మీరు ఒక సైడ్ నుంచి రండి, ఎవరు ఎవరు కాదంటారు. ఏమంటే నలుగురితో పాటు మేము ఒక్కడే కాదు,
రేకులు ఎవరిని అడిగేశారు అంటుండు.
కనీసం ఒక రెండు గంటలు ఆగాల.
మేము కూడా పోతాం.
ఆదివారం పూట వచ్చి చికాకు చేయడం ఏంటి అసలు? వీళ్ళు రమ్మను, ఫారెస్ట్ వాళ్ళు వస్తారు,
మేము కాదంటలేదు.
ఏంటది?
డబ్బులు మాకు ఇస్తారు, మీరు తెంగేయడం
మీరు ఒక సైడ్ నుంచి మొదలుపెట్టి
అందరి అంతే ఉన్నాయి కన్నా, మన ఒక్కళ్ళది
ఏంటి?
మీరు రండి, అంత పట్టుకొని మమ్మల్ని
కాదుగా.
రేపు రావాలా?
అడగండి.
సెలవు రోజుల్లో వచ్చి మీరు గోల్ దగ్గర ఏం చేస్తారు?
మీరు ఒక సైడ్ నుంచి మొదలుపెట్టండి.
సెలవు రోజుల్లో వాళ్ళు రావట్లే, మీరెందుకు వచ్చి గోల్ తగ్గుతున్నారు?
ఇది మాత్రం తీయమని చెప్పి కంప్లైంట్ ఇచ్చారు.
డబ్బులు ఇవ్వండి మీరు. ఎన్ని సంవత్సరాలు బట్టి కాని రాలేదు వీళ్ళకి?
ఒక సైడ్ నుంచి తీసుకురండి, నలుగురు ఎందుకు నలుగురితో పాటు మేము
అవన్నీ
సెలవు రోజుల్లో
కూడా
పోతే పోతాయి అంటున్నాం మేము కూడా.
వచ్చి మీరేంటి చికాకు చేసేది?
మమ్మల్ని తీయమని చెప్పి
ఇవన్నీ తీసేస్తాం, వెనక్కి ఉన్నాయి అంటున్నాం.
కాదు, సెలవు రోజుల్లో రావడం ఏంటి అసలు? రేపు రమ్మనండి, తీసేస్తాం మేము కూడా.
అందరినీ వ్యాపారం ఆపమన్నాం, తీసేయి.
సెలవు రోజు వద్దు, రేపు రండి, అందరినీ తీసుకుని నేను తీసేస్తాను.
మధ్యలో మధ్యలో ఎవరు
మీ ఇక్కడ నుంచి నా షాపు టచ్ చేస్తే మాత్రం వాళ్ళ సెలవు రోజుల్లో రావడం ఏంటి అసలు?
బిల్లు కాబట్టి వాళ్ళే కట్టి పక్కన పడతాను.
డబ్బులు కావాలా మీకు? మీరు డబ్బు తీసుకోవడానికి వస్తారా? కాదుగా, డ్యూటీ చేయడానికి వచ్చిన వాళ్ళు ఎవరైనా ఆదివారం వస్తారా? ఆదివారం వస్తారా? మధ్యాహ్నం పూట వస్తారా ఆదివారం?
బాబు నిమజ్జనం డ్యూటీ బాబు, నిమజ్జనం ఉందని వచ్చాను నేను.
ఎవరు రేపు రా మరి, రేపు కూడా ఉందిగా నిమజ్జనం, ఇవాళ ఉందిగా, రేపు ఉందిగా, ఎల్లుండి ఉందిగా, పదిహేడో తారీఖు దాకా సెలవులు ఉన్నాయి అబ్బా.
ఈడ కాదు ఉండేది, నాది కొత్తగూడెం. ప్రతి నాకు నిమజ్జనం అయిపోయేదాకా నిమజ్జనం డ్యూటీ ఏడే ఉండాలి హెడ్ క్వార్టర్లో.
నిమజ్జనం ఉందిగా మరి దేవుడు హడావుడి ఉండగా మీరు ఎందుకు వచ్చారు ఇప్పుడు?
పదిహేడు పదిహేడు వరకు సెలవులు ఉన్నాయి.
నాకు నిమజ్జనం డ్యూటీ, నాకు హెడ్ క్వార్టర్ డ్యూటీ ఏడే ఉండాలి.
పదిహేడు తర్వాత రండి మీరు, పదిహేడో తారీఖు తర్వాత రండి,
నా ఊరికి కూడా పోనీయట్లా.
నిమజ్జనం నడిచి రావాలి కానీ నిమజ్జనం కూడా తీయకపోయినా నిమజ్జనం ఉంది కానీ ఎలా
పదిహేడో తారీఖు తర్వాత రండి. మా తీసేయండి, అందరినీ తీసేయండి, మా తీసేయండి. పదిహేడో తారీఖు తర్వాత రండి.
మళ్ళీ ఎవరు తీసుకొస్తారు?
అద్దె కట్టుకునేటోళ్ళు తీసేస్తారంట, రోడ్లు ఆక్రమించి తెలిసిన వాళ్ళు ఏమో వదిలేస్తారంట.
నేనేదో నిమజ్జనం డ్యూటీ చేస్తే కంప్లైంట్ మా సార్ పొమ్మన్నారు, వచ్చాను. లేకపోతే ఇప్పుడు నేను ఎప్పుడైనా వచ్చి అడిగాను.
మరి మీ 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 ఎవడి మీద
ఇప్పుడే
అయ్యుంటే ఏం లేదు, అద్దె కట్టుకునే తీసేయమంటున్నారు.
వచ్చాను.
ఎవడిచ్చింది కంప్లైంట్? ఏ లంచోడికి ఇచ్చింది కంప్లైంట్? నాకు కావాలి కంప్లైంట్. అంటే అంట ఎవడో ఇచ్చింది కంప్లైంట్? ఇన్ని సంవత్సరాలు భద్రాచలం మూడు సంవత్సరాలు పేపర్కి వస్తుంది, అవి కంప్లైంట్ కాదా? అవి కంప్లైంట్ కాదా? మూడు సంవత్సరాల నుంచి పేపర్కి వచ్చేది ఈ రోజు వచ్చింది కంప్లైంట్ నీకు? ఆదివారం పూట వచ్చి అంటే మరి బిల్డింగ్ తీసుకుంటారు అయ్యప్ప స్వామి గుడి కాడ నుంచి. నువ్వు నా రూల్ ప్రకారం నువ్వు న్యాయస్తుడు నువ్వు పొలాడు నేను తీస్తా, నేను తీస్తా.
అలాంటి రెడ్ బకెట్ కూడా తీయాలి. ఆ రెడ్ బకెట్ కూడా తీయాలి. మరి అది ఉంది అయ్యా, ఆ రెడ్ బకెట్ కూడా తీయాలి.
నీ జేసీబీ కట్టుకోవడానికి రికార్డ్ చేసుకో.
రెడ్ బకెట్ ఉంది అయ్యా. హోటల్ మానస సగం ఉంది. కాదు, రెడ్ బకెట్ కూడా మధ్యలోనే ఉంది.
ఎవరు ఎవరు
హోటల్ నాగేంద్ర హోటల్ ఉంది రోడ్డు.
రోడ్డు మీద అంటారు వాళ్ళ ఎవడు రోడ్డు మీద పట్టుకుంటావు తీపించుకొని రా మరి. నువ్వు తీపించుకొని రమ్మను. ఈవో గారు ఎంతసేపు నీకు ఫోన్ చేసిందిగా,
ఆ చివరి నుంచి ఈ చివరి నుంచో మొదలు పెట్టాలి.
రమ్మనండి. ఈవో గారు రమ్మనండి. ఈవో మీ వీడియో అయితే మనం ఆపచ్చు. ఈవో గారు రావాలి, ఏ పని న్యాయం చేస్తారో చూడాలి. సెలవు రోజుల్లో రావడం ఏంటి అసలు? వచ్చే మంగళవారం దాకా సెలవులు ఉన్నాయి. పబ్లిక్ హాలిడే, పబ్లిక్ హాలిడే. మీరు బుధవారం రండి, బుధవారం రండి.
సెలవు ఆదివారం మీకు చేయమంటారు. వాళ్ళ వర్కులు.